హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదిగోండి నార్మల్ బ్లౌజ్ అనమాట, లైనింగ్ బ్లౌజ్ కాదు ఇది. మనం ఈ బ్లౌజుల్ని ఎలా కట్ చేస్తామో మీకు అందరికీ తెలుసు కదా. కొత్తగా చూస్తున్న నా ఛానల్ చూస్తున్న వారైతే కటింగ్ వీడియో కూడా చూడండి, మీకు ఈజీగా అనిపిస్తుంది. మరి ఇలా కట్ చేసిన బ్లౌజులు ఫిట్టింగ్ కుట్లు ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో మీకు తెలియాలంటే వీడియోని లాస్ట్ వరకు చూడాలి. అలాగే ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని టిప్స్ అయితే మీకు ఉంటాయండి, అవి నేరుగా నేను చెప్పలేను అనమాట. అంటే ఆ సిచ్యువేషన్ వస్తే కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. కాబట్టి ఈ వీడియోలో మీకు అక్కడక్కడ చిన్న చిన్న టిప్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ గుర్తుపెట్టుకుని చక్కగా ముందుకు వెళ్తేనే టైలరింగ్లో మీరు రాణిస్తారని గుర్తుపెట్టుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇదిగోండి, ఫస్ట్ ఫస్ట్గా హ్యాండ్స్కి గోరంచు మడత పెట్టి కుట్టు పక్కన పెట్టేశాను. మనం చేతి కుట్లు వేసుకుంటాం కదా, అందుకోసం గోరంచు కుట్టుకోవాలి మడతకి, ఓకేనా? ఇక బ్యాక్ సైడ్ డాట్స్ వేసేస్తున్నాను వేళ్ల కొలతలతోటి. చూడండి, బ్యాక్ సైడ్ డాట్లైనా ఫ్రంట్ డాట్లైనా వేళ్ల కొలతోటి వేస్తాను నేను, మీకు తెలుసు కదా.
వేళ్లతోటి ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మధ్యలో ఫోల్డింగ్ వచ్చింది, అది సగంలోకి రావాలన్నమాట. అటు ఇటు వచ్చిన కొసలు సమానంగా రావాలి. పైన నిదానంగా ఈ విధంగా ఫోల్డ్, కింద వచ్చిన ఫోల్డింగ్ బట్టి పైకి మడత వచ్చేస్తుందండి. దాన్ని ఒకసారి ఇలా సరి చేసుకుని సవర్ తీసుకుని ఇదిగోండి ఇక్కడి నుంచి డాట్లు వేసేయడమే. ఒకేసారి వచ్చేస్తాయి రెండు డాట్లు కూడా. ఇదిగోండి ఒకే హైట్లో వేసేయాలన్నమాట. ఇంత ఇంత మెయింటైన్ చేయాలి ఖర్చు అన్నట్టు. ఒకే కుట్టు చాలు, కానీ చివరన రఫ్ చేయాలన్నమాట. అప్పుడు దృఢంగా ఉంటాయి, ఊడిపోకుండా డాట్స్, ఓకేనా? ఇదిగోండి బ్యాక్ సైడ్ డాట్స్ అయితే అయిపోయినాయి. మరి మనం పట్టీ ముక్క తిరిగేసేయాలి కదా, నడుము ముక్క. ఇదిగోండి నడుము ముక్క అయితే ముందు డాట్లు వేసి తర్వాత తిరగేసుకోవచ్చు, లేదా మీరు నడుము ముక్కని అతికేసాక కూడా డాట్లు వేసుకోవచ్చు ఇదే విధానంలో మీరు ఎలా చేసినా. కానీ ఇలా చేస్తే కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. ఇది బోటిక్లో అందరూ వేస్తారనమాట. బోటిక్లో ఎక్కువగా ఈ నీట్నెస్ కోసం దీన్ని ఉపయోగిస్తారు. మన ఇళ్ళ కాడైతే మామూలుగా నడుము పట్టి అతికేసాక డాట్లు వేస్తారనమాట. అదే తేడా, ఏం కాదు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫ్రంట్ ముక్కలు తీసుకున్నాను కదా, రైట్ సైడు అలాగే లెఫ్ట్ సైడు ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ మీరు లెఫ్ట్ సైడ్ ముక్కను తీసుకోవాలి. తీసుకుని నాలుగు వేళ్ళు కొలత పెట్టండి. ఇదిగోండి నాలుగు వేళ్ళు ఇలా పెట్టి పిల్లేలు పక్కన కరెక్ట్గా పట్టుకుని కొంత డాట్కి తీసేసి కొంత క్లాత్ డాట్కి అన్నట్టు అలా ఫోల్డ్ చేసి డాట్ని ఇలా లాగేయడమే, పెద్ద డాట్ని. ఇక్కడ డాట్కు తీసుకున్న క్లాత్ ఇంపార్టెంట్, అలాగే వేళ్ల కొలత ఇంపార్టెంట్. ఇక్కడ క్లాత్ని ఎక్కువ ఎవరికి తీసుకోవాలంటే పెద్ద డాట్కి పెద్ద చాతున్న వారికి, మరి చిన్న చాతున్న వారికి తక్కువ తీసుకుని వేసేయడమే, చాలా ఈజీ. అలాగే పెద్ద డాట్ ఎదురుగుండా పట్టీ కొలత నుంచి ఒక డాట్ లాగేయాలి. అలాగే చంకలోంచి కూడా పెద్ద డాట్ ఎదురుగుండా పట్టుకుని అలా ఫోల్డింగ్లు వస్తాయన్నమాట. పెద్ద డాట్ వేసేసాక దాన్ని తిన్నంగా పట్టుకున్నప్పుడు ఫోల్డింగ్లు వస్తాయి. ఆ ఫోల్డింగ్లు బట్టి మనకి పట్టీ కొలత నుంచి అలా చంకలోంచి డాట్లు లాగేయడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో.
పెద్ద డాట్ మెయిన్ అండి, పెద్ద డాటు ఇంపార్టెంటు. ఈ చిన్న డాట్లు మీరు అలా వేసినా బ్లౌజు చక్కగా సెట్ అవుతుంది. పెద్ద డాటు వేసే విధానం కూడా చూసారు కదా మీరు. పైన క్లాత్ మీద కూడా కొద్దిగా లాగుతాను చివరికి, మనకు చుంచులా ఎత్తు పెట్టకుండా అక్కడ రౌండ్ తిరగడానికి. ఓకేనా? ఇక్కడైతే నేను ప్యాంట్ ముక్కను వేస్తున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్కి ముక్క తక్కువైంది. ముక్క తక్కువైనప్పుడు ఈ క్రాస్ బెల్ట్కి ముఖ్యంగా ప్యాంటు ముక్కల్ని వేస్తాను నేను, లేదా ఎవరైనా అడిగినా వేస్తాను అనమాట. కొంతమంది ప్యాంటు ముక్కల్ని కొంతమంది ఇష్టపడరు, కానీ కొంతమంది ఇష్టపడతారు. అదే తేడా. చాలామంది ప్యాంటు ముక్క వేయడం లేదంటే అని కూడా కొంతమంది అడిగారన్నమాట. నిజానికి ఈ మధ్యలో ప్యాంటు ముక్క వేయడమే మానేసాం, ఇంతవరకు చాలా ఎక్కువగా వేసేసేవాళ్ళం, మానేసాం అన్నమాట. ఇదిగోండి క్రాస్ బెల్ట్ చూడండి. క్రాస్ బెల్ట్కి కింద <clears throat> ఒక ముక్క, ఎదర పైన ఒక ముక్క పెట్టుకుని ఆ విధంగా మధ్యలో మనకి ఫ్రంట్ ముక్క వచ్చిందనమాట. ఫ్రంట్ క్రాస్లు ఉంటాయి కదా, అవి చూడండి బయటకు వస్తాయి మధ్యలో చూడండి. ఇదిగోండి ఇక్కడ కట్ చేస్తున్నాను, అక్కడ ఉన్నాయి చూడండి. ఇలా బయటకు వచ్చినాయి అంటే సమానంగా రావాలని పట్టి కొట్టకూడదు, అలా బయటకు వస్తాయి. ఆ క్రాసులను అలా వదిలేయాలి. ముక్క అనగడానికి అక్కడక్కడ కట్ చేశాను. ఓకేనా? క్రాసు బెల్ట్ ఈ విధంగా అతుక్కుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ మీరు బ్యాక్ ముక్కను తీసుకొచ్చి ఇలా కొలుచుకోండి. మనకి బ్యాక్ ముక్క కింద నడుం పట్టి అతికాం కదా, అది ఫోల్డింగ్ అయిపోయే వరకు ఒక టిక్ మార్క్ చేసుకోండి. చేసుకుని అప్పుడు అలా ఇలా చేసుకుంటే మీకు ఫిట్టింగ్ కుట్లప్పుడు చివర మనం ఎక్కువ తక్కువలు రావన్నమాట. ఫ్రంట్ ఎక్కువ వచ్చేయడం, బ్యాక్ ఎక్కువ వచ్చేయడం, ఇలా జరిగినప్పుడు ఏం చేయాలని కూడా అడుగుతూ ఉంటారు. అసలు రా ఆ విధానమే రాకుండా ఉండాలంటే ముందు ఇక్కడ మీరు ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడే చూసేసుకోవాలి. ఒక టిక్ మార్క్ చేసేసుకుంటే ఏముంది, అక్కడితో ఆ సమస్య ఉండదు. లేదా చూసుకోలేదంటే తర్వాత చాలా సమస్యలు పడతారు. ఇక పట్టి ముక్క వేద్దాం రండి. ఇది హుక్స్ పట్టి అండి. ఎప్పుడు లెఫ్ట్ హ్యాండ్ది మొదలు పెట్టాం మనం. లెఫ్ట్ హ్యాండ్ ఉన్న లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉన్న ముక్క ఎప్పుడు కూడా మనకి హుక్స్ పట్టీకి వెళ్తుంది. ఓకేనా? హుక్స్ పట్టీకి ఈ విధంగా పట్టీ వేసేసుకుని నీట్గా ఇలాగలా పైకి ఫోల్డ్ చేసి చూడండి. ఇది చూసారా, మనకి పట్టీల దగ్గర డాటు మధ్యలోకి రాలేదు, కింద వచ్చింది చూసారా, అది పర్ఫెక్ట్ అనమాట. కింద వస్తేనే ఛాతీ అలా నిలబడడానికి ఈ ఉపయోగపడతాయి ఈ డాట్లు అనేవి. ఓకేనా? మధ్యలో రావాలనే లేదు, పర్ఫెక్ట్ అనేది కిందే. మనం పెద్ద డాట్ వేసాక దాన్ని ఎదురుగుండా చూసే కదా ఫోల్డ్ చేసాం, ఇది మనకి పట్టీ కొలత నుంచి వచ్చే డాటు అదనమాట. అవి గుర్తు పెట్టుకోవాలి. ఓకేనా? ఇదిగోండి రెండు సార్లు ఫోల్డ్ చేశాను. మీరు మీరు చూసారా, హుక్స్ పట్టి రెండు సార్లు ఫోల్డ్ చేస్తాం కాబట్టి దీనికి నాలుగు వేలు కొలత పెట్టాలి. ఓకేనా? ఇదిగోండి ఇలాగా చూసారా షేప్ ఎంత బాగా వచ్చిందో. అసలు వేసుకోకుండానే మీకు రౌండ్ షేప్ బయట కనపడుతుందా? మరి వేసుకున్నాక ఎంత బాగా కుదురుతుందంటే అసలు చెప్పలేనండి, అంత బాగా కుదురుతుంది.
ఇదిగోండి, ఇది రైట్ సైడ్ ముక్క. రైట్ సైడ్ ముక్కకి మూడు వేలు కొలత పెట్టి పక్క నుంచి పట్టుకుని కొంత కొంత క్లాత్ని తీసుకుని డాట్ వేసేయడమే. ఈ క్లాత్ అనేది గుర్తుపెట్టుకోవడం అంతా మీ మైండ్ సెట్లోనే ఉంటుంది. క్లాత్ని పెద్ద డాట్కి ఎంత తీస్తారో అంత తీసుకునేలాగా చూసుకోవాలి మీరే, ఓకేనా? ఇక్కడ ఎటువంటి మెజర్మెంట్లు మీరు గుర్తుపెట్టుకోని అవసరం లేదు, కేవలం ప్రాక్టీసే గుర్తుపెట్టుకోవాలి. చూడండి, పెద్ద డాట్ ఎదురుగుండా మరి పట్టి డాట్ లాగేశాను. మరి పెద్ద డాట్ ఎదురుగుండా సంకలోంచి ఫోల్డ్ అవుతుంది. పెద్ద డాట్ వేస్తే ఆటోమేటిక్గా మీకు ఫోల్డింగ్లు అవుతాయండి, అటు పక్క నుంచి చంకల నుంచి, దాన్ని బట్టి ఆ డాట్లు లాగేయాలన్నమాట. చూడండి, పెద్ద డాటే రెండుసార్లు కుట్టాలి కానీ చిన్న డాట్లు ఒక్కొక్కసారి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ప్రాక్టీస్ చాలా ముఖ్యమండి. ఈ వేళ్ల కొలతలతోటి మీరు ఎలాంటి మెజర్మెంట్లు గీయనవసరం లేదు, గుర్తు గుర్తు పెట్టుకోవాల అవసరం అంతకన్నా లేదు. మీకు కావాల్సింది ఇక్కడ ప్రాక్టీస్ చేయాలి, ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ వల్ల బాగా అలవాటయ్యి మీకు తెలియకుండానే మీ చేతులే వేసేస్తాయి డాట్స్. ఆ విధంగా మైండ్ని మీరు సెట్ చేసుకోవాలి. ఈ ప్రాక్టీస్ అనేది ఇప్పుడు స్కిప్పింగ్ ఆడతారు వాళ్ళు చూడండి, ఎక్కువ మంచిగా ఆడేవాళ్ళు ఎలా ఆడతారు స్కిప్పింగు? వాళ్ళే ఆడడం కాకుండా ఇంకొక ఇది నలుగురు ఐదుగురు ఎదరు నుంచున్న తాడుని వేస్తారు వాళ్ళ కాళ్ళ కింద నుంచి వచ్చేలాగా. ప్రాక్టీస్ అంటే ఇంతే, అది మనకి మైండ్లో సెట్ అయిపోయి ఉంటుంది అనమాట. అది వచ్చి తీరుతుంది అలా వేస్తే అన్నట్టుగా అదే ప్రాక్టీస్ అంటే. మీరు ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోని అవసరం లేదు, ప్రాక్టీస్ చేసి మైండ్లో అలా సెట్ చేయబడితే అది ఎప్పటికీ తరతరాలకి అలా ఫిక్స్ అయ్యి ఉంటుంది అనమాట. మెయిన్గా వేళ్ళ కొలతలతోటి షేపులు వేయాలంటే చాలా బ్లౌజుల మీద మీరు ప్రాక్టీస్ చెయ్యాలి. కాబట్టి కాటన్ చీరని కట్ చేసుకుని ఈ ఫ్రంట్ ముక్కల్ని కట్ చేసుకుని ఇలా షేపు కొలతలు కొలతలు లేకుండా వేళ్ళ కొలతలతోటి ఇలా డాట్లని ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. అంతా ప్రాక్టీస్లోనే ఉందని చెప్తున్నాను కదా. ఇదిగోండి, క్రాస్ బెల్ట్ అతికేసాక ఇక తాళ్ళు పట్టి, ఇది తాళ్ళు పట్టికి మనం ఒక్కసారే ఫోల్డ్ చేస్తాం. ఇదిగోండి, ఒక్కసారి ఇలా ఫోల్డ్ చేసి కుట్టేస్తాం. మధ్యలో మార్జిన్ గీత వేసుకుంటాం, అందులో మనం తాళ్ళు వేసుకోవడానికి, అంతే. మరి హుక్స్ పట్టికి ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేస్తాం, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అందుకే దానికి నాలుగు వేలు కొలత, మరి దీనికి మూడు వేలు కొలత. ఇలా సిద్ధం చేసుకున్న ఈ ఫ్రంట్ ముక్కల్ని చూడండి, పట్టీలు సమానంగా వచ్చినాయా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ వచ్చిందని కట్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా అవతల వైపు ఎక్కువగా ఉంది, అది సేమ్ అంత ఎంతో కాదు, అది కట్ చేస్తాను చూడండి. ఇలా సమానంగా ఉన్నాయా లేవా పట్టీలు చూసుకోవాలి. ఫ్రంట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇక బ్యాక్ తీసుకుని బ్యాక్కి అటాచ్ చేయాలి. అటాచ్ చేసేటప్పుడు ఫ్రంట్ ముక్కల్ని తిరగేసి వేయాలి. చూడండి,
ఇలాగా ఇక్కడ షోల్డర్లు అతికేసుకోవాలి నీట్గా. చూడండి ఇక్కడ చూసారా, ఫ్రంట్ ముక్కల్ని ఈ విధంగా వేసేసి నీట్గా షోల్డర్లు అతికేసుకోవాలి. షోల్డర్లకి ఎప్పుడు కూడా రెండు కుట్లు వేసుకోవాలి, ఊడకుండా దృఢంగా ఉంటాయన్నమాట రెండు కుట్లు వేసుకుంటే. ఇదిగోండి కుట్టు మీద కుట్టు వేయాలన్నమాట, అప్పుడు గట్టిగా ఉంటాయి. చేతులు కుట్టినప్పుడు కూడా అంతే, మనం వేసిన కుట్టు మీదే కుట్టు రావాలి. ఇక హ్యాండ్ తీసుకున్నానండి. మనకి ఫ్రంట్ ముక్క వచ్చింది కదా ఈ ఈ వైపున, మరి హ్యాండ్ కూడా అదే వైపు పెట్టి చూడండి సంకలో ముక్క లోతు తీస్తున్నాను. ఇలా తీసుకుంటే చంకలో ముడతలు రావన్నమాట. ఇదిగోండి చూసారా, ఫ్రంట్కి వచ్చిన వైపు హ్యాండ్ లోతుని తీసాను. ఫ్రంట్ ముక్క వైపు వచ్చింది చూడండి హ్యాండ్, అదే లోతు తీసి చూడండి చక్కగా కుట్టేస్తున్నాను. అందుకే నేను కటింగ్లో లోతు తీయను అన్నమాట, ఇలా అలవాటు అయింది నాకు. ఇదిగోండి కటింగ్లో లోతు తీసినా మరి స్టిచ్చింగ్లో ఎలా కుట్టాలో కూడా నాకు తెలుసు, కానీ అది క్రమేణా తెలిసింది తర్వాత. కానీ నేను నాకు ఇది అలవాటు అయిపోయి నేను ఇంక ఇలాగే మెయింటైన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి కొంచెం తక్కువైంది హ్యాండ్. మరి ఇలా తక్కువైనప్పుడు కొంచెం క్రాస్ ముక్కను తీసుకుని ఇక్కడ అతికేసుకోవాలి. ఇలా బ్లౌజు సరిపోకపోయినా మీరే ముక్కలు అతికి మరీ సరిపెట్టాలి. చూడండి చూసారా, పైన కుట్టు వేసేస్తే అది ఓడదన్నమాట. క్రాసు జాయింట్ చేసి చిన్న ముక్క ఇప్పుడు సరిపోతుంది. ఇలా సరిపెట్టాలండి. ఎంతో కాదు, చిన్న ముక్కే తక్కువ వచ్చింది. ఇదిగోండి మళ్ళీ లోపలికి వచ్చేసి నీట్గా మీరు ఇక్కడ హ్యాండ్ అతికేటప్పుడు ఒకే ఖర్చుని మెయింటైన్ చేయాలి. ఆ చివర మొదలుపెట్టారు, ఈ చివరికి వచ్చారు, ఇది ఒకే ఖర్చు అనమాట. ఒక చోట ఎక్కువ ఖర్చు, ఒక చోట తక్కువ ఖర్చు, అలా అస్సలు కుట్టకూడదు. అప్పుడు చుంచులు వచ్చేస్తాయి ఎక్కువగా. చూడండి ఇప్పుడు ఫస్ట్ వేసిన కుట్టు మీదే మళ్ళీ రావాలి ఈ పాదం కుట్టు, అంతేగాని దాని పక్కన వేయకూడదు మళ్ళీ ఈ హ్యాండ్ కుట్టేటప్పుడు ముఖ్యంగా. ఎందుకంటే ఈ కుట్టు మీదే వస్తేనే అక్కడ హ్యాండ్ పికలడం కానీ అలాంటివి షోల్డర్ల దగ్గర పికిలిపోవడం అలాంటివి ఉండకుండా ఉంటుంది అనమాట, దృఢంగా ఉంటుంది. ఇదిగోండి హ్యాండ్ అతికిస్తాం కదా, కింద ఫోల్డింగ్ చేసేసిండి ఇలాగా. ఇలా ఫోల్డ్ చేసేసి నీట్గా ఇక్కడ మనం చేతి కుట్టు వేసుకోవడానికి ఈ ఫోల్డింగ్. ఇది మామూలు బ్లౌజ్ కాబట్టి, లైనింగ్ బ్లౌజ్ అయితే ఇప్పుడు లైనింగ్ తిప్పేస్తున్నాం కదా చేతి కుట్లు అవసరం లేకుండా. మరి మామూలు బ్లౌజ్కి చేతి కుట్లు అందంగా ఉంటాయి. ఇదిగోండి చూసారా, హ్యాండ్ కూడా ఒకసారి హైట్ని చూసి చెక్ చేసుకుంటే తప్పేముంది, ఇలా చెక్ చేసుకోవాలి. చక్కగా వచ్చేసింది హైట్. మరి చేయి చివరి కొలత చూసుకుని ఫిట్టింగ్ కుట్టు అక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా కుట్టు ఉంటుంది అక్కడ, ఆ కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని చూడండి. ఇక్కడ మీరు
చాలామంది కొత్త వారు పొరపాట్లు చేసేది ఇక్కడే. మీరు చంకని నీట్గా వెనకాల చంక ఎదర చంక కూడా సమానంగా వచ్చేలాగా పట్టుకోవాలి. ఇలా టైట్ చేసి చూడండి, పైన పట్టుకుని ఇలా టైట్ చేయాలి. మరి ఎక్కువ తక్కువలు ఉన్నాయి ఈ చివరికి వచ్చేస్తాయి చూడండి. బ్యాక్ ఎక్కువ ఉంది ఫ్రంట్ కంటే. మరి చివరిన సమానం చేయాలనుకుంటే చాలా తప్పే, పొరపాటే. ఇలా టైట్గా లాగండి. ఇలా టైట్గా పట్టు లాగినప్పుడు ఎక్కువ ఎక్కువ తక్కువలు బయటకు వచ్చినాయి వదిలేయాలి అలాగా. ఒకవేళ బ్యాక్ ఎక్కువ వచ్చినా ఫ్రంట్ ఎక్కువ వచ్చినా వదిలేయాలి, కానీ చివర సమానంగా ఉండాలనుకోకూడదు ఎప్పుడు. చూడండి, అలా చక్కగా సర్దుకున్నాక ఇక్కడ ఫిట్టింగ్ కుట్టు చూసుకోవాలి కరెక్ట్గా. సంక ఫిట్టింగ్ కుట్టు కుట్టు దగ్గర మార్కింగ్ చేసి దాని మీదకి వచ్చి పాదం ఆఫ్ చేసుకుని మళ్ళీ ఇక్కడ మనకి ఏదైతే క్రాస్ బెల్ట్ ఉందో అక్కడ ఫిట్టింగ్ కుట్టు చూసుకోవాలి. చూడండి, కరెక్ట్గా కుట్టు దగ్గరే మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు ఆ పర్సన్కి ఆ ఫిట్టింగ్ సరిపోద్ది అనమాట. ఇక్కడ చూసారా, మనం ఇందాక ఆ క్రాస్ బెల్ట్ ఫోల్డింగ్ మార్కింగ్ చేసుకుని కుట్టడం వల్ల సమానంగా వచ్చింది బ్యాక్ ఫ్రంట్ కూడా. అదే నీకు మీకు ఇందాక చెప్పాను అన్నమాట. ఇలా సమానంగా వస్తుంది మీకు ఎక్కువ తక్కువలు రాకుండా. ఇదిగోండి, ఇటువైపు ఫ్రంట్ ఇటువైపు వచ్చింది ఇప్పుడు, అందుకే ఇటువైపు సంకలోతి ముక్కని తీసేసాను హ్యాండ్కి. ఇక్కడ ఇంకొక చిన్న టిప్ చెప్తాను చూడండి. ఇది కొంచెమే కదా ముక్క తేడా వచ్చింది, తక్కువ వచ్చింది హ్యాండు. చూడండి, కొద్దిగా వదిలేసాను బ్యాక్ ఎదర ఓ పావించి వదిలేసి అక్కడి నుంచి హ్యాండ్ పెట్టి కుట్టేస్తున్నాను. ఏంటంటే రెండు వైపులా పావించి పావించి వదిలేస్తే మీకు అసలు ఆ చిన్న ముక్క అతకనవసరం లేదు. మరీ ఎక్కువ వచ్చిందనుకోండి అప్పుడు అతకాలండి క్రాస్ ముక్కలు హ్యాండ్కి, ఓకేనా. చిన్నది చిన్న జస్ట్ జస్ట్ చిన్నది తేడా వచ్చినప్పుడు ఇలా చేయండి అని చెప్తున్నాను. అంటే అటువైపు పావించి ఇటువైపు పావించి ఎక్స్ట్రాలు వదిలేసి అక్కడి నుంచి మొదలెట్టాలి హ్యాండ్. అప్పుడు కరెక్ట్గా అటు ఇటు సమానంగా వస్తుంది హ్యాండ్. చూడండి, ఈ విధంగా వచ్చేసాక ఫోల్డ్ చేసేస్తున్నాను. నేను రెండో హ్యాండ్ అతకడం అనేది ఎక్కువ శాతం స్టిచ్చింగ్లో స్కిప్పింగ్ చేసేస్తాను, స్కిప్ చేసేస్తాను. అయితే నేను ఇక్కడ ఏం చేశానంటే మీకు తెలియడం కోసం ఉంచాను అన్నమాట. ఇక్కడ చూడండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మీకు తెలియాలండి. ఇలాంటి తె కుట్టేటప్పుడే తెలుస్తాయి. నేను చెప్పాలనుకున్నా చెప్పలేను కదా, అందుకోసం. చూడండి హైట్ చూడండి, హైట్ కరెక్ట్గా సరిపోయింది. ఫిట్టింగ్ కుట్టు చూసుకోవాలి. ఏంటంటే లాస్ట్ వరకు చూసిన వారికి బెనిఫిట్స్ ఉంటాయండి. ఎందుకంటే మాకు తెలీదు మీకు ఇది తెలియజేయాలని, ఆ సిచ్యువేషన్ వచ్చాకే తెలియజేయగలుగుతాం. అందుకే వీడియోని లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి అంటాను. కొంతమంది స్కిప్ చేసేసి వెళ్ళిపోతే వెళ్ళిపోతారు, ఇంకో నాలుగైదు వీడియోలు చూస్తారు, కానీ వాళ్ళ డౌట్లు అలాగే ఉండిపోతాయి. ఎక్కువ ఏదైనా మనం మొదలు పెట్టామంటే కాస్త ఓపికతో అది వచ్చే వరకు దాన్ని చూడాలి లాస్ట్ వరకు.
ఇదిగోండి ఇక్కడ చూడండి, నడుము పట్టి ఇలా ఇలా చక్కగా నీట్గా ఇలా ఇలా సరి చేసుకోవాలి నీట్గా. ఓకేనా? పట్టుకుని లాగాలి అటు ఇటు. ఓకేనా? ఇదిగోండి చూడండి, సమానంగా నీట్గా కిందకు వచ్చేసింది పాదం. అసలు ఫిట్టింగ్ కుట్లు చూసారంటే ఆశ్చర్యపోతారు మీరు. కటింగ్ ఎంత పర్ఫెక్టో నిన్న మొన్న చేసిన కటింగు మీకు తెలుస్తుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇక్కడ చూసారా, ఇలా నీట్గా ఇలా సర్దుకోవాలి. ఇలా సర్దుకుని ఇలా సర్దుకున్నప్పుడు కూడా నేను ఎందుకు టైం వేస్ట్ అని కట్ చేస్తాను చిన్న ముక్కలు. ఇప్పుడు అసలు కట్ చేయకుండా మీకు చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే మనం చే మొన్న చేసిన కటింగ్ ఎంత పర్ఫెక్ట్ అనేది మీకు తెలియాలి. చూడండి, ఆది బ్లౌజు ఈ విధంగా పెట్టేసుకుని నడుము ఎంత ఉందో ఫిట్టింగు చూస్తున్నాం. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను మీకు మళ్ళీ. చూడండి ఇక్కడ చూసారా, అసలు బ్లౌజు మనం కుట్టిన దానికంటే ఎక్కువ ఉంది కొద్దిగా, ఎంతో కొద్దిగా పావించి ఎక్కువ ఉంది నడుము. కానీ అది నేను అడ్జస్ట్ చేయను. ఎందుకని ఈవిడ చూడండి ఇక్కడ నాకు ఈ ఏమి ఏం బ్లౌజ్ ఇచ్చింది ఈమె, నాకు లైనింగ్ బ్లౌజ్ ఇచ్చింది. నేను కుట్టింది మామూలు బ్లౌజ్. మామూలు బ్లౌజ్ సాగుతుంది, లైనింగ్ బ్లౌజ్ సాగదు దలసరి కాబట్టి. కొంచెం ఎక్కువ ఉన్నా మన బ్లౌజ్కి మన బ్లౌజ్ మీద ఎక్కువ ఉంది కాబట్టి ఆ పావించి వదిలేసాను. నేనేమి ఇప్పుడు కుట్టను. ఇప్పుడు మధ్యలో నడుము కూడా చూసారా, కుట్ల దగ్గర కుట్లు ఎంత నీట్గా, అసలు మీకు ఫిట్టింగ్ కుట్లు పర్ఫెక్ట్. ఇంకా మీ బ్లౌజ్కి ఎంత ఉందో అంత వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ చంకల దగ్గర మళ్ళా చంకల దగ్గర ఈ విధంగా ఫిట్టింగ్ కుట్లు చూసుకోవాలి. చూడండి కరెక్ట్గా ఇక్కడ కుట్టు అక్కడ కుట్టు, ఇక్కడ కుట్టు అక్కడ కుట్టు నీట్గా ఉండాలి. అప్పుడు అక్కడ ఆ పర్సన్కి ఆ సంక సరిపోద్ది, ఆ మధ్యలో నడుము సరిపోద్ది, కింద నడుము సరిపోద్ది. ఇక్కడ మీకు టిప్ చెప్పాను, అది గుర్తు పెట్టుకున్నారా మీరు? మీకు ఇంకా ఫిట్టింగ్ కుట్లు సరిపోయినాయి కదా, పక్కన మూడు కుట్లు వేసేస్తున్నాను. ఒకవేళ వాళ్ళకి లూజ్ అయినా బాగా టైట్ అయినా ఒక్కో కుట్టు తిప్పుకుంటారు, అందుకోసం వేస్తాం ఇవి. అయితే ఇక్కడ మీకు టిప్ చెప్పాను కదా, అదేంటి, నాకు ఇచ్చింది లైనింగ్ బ్లౌజు, మరి ఇక్కడ కుడుతుంది మామూలు బ్లౌజు. మామూలు బ్లౌజు కొద్దిగా అయినా సాగుతుంది కానీ లైనింగ్ బ్లౌజు అస్సలు సాగదు. రెండు ముక్కలు అటాచ్ చేసి కుడతాం కాబట్టి. మరి మన మనది తక్కువ వచ్చింది పావించు కింద నడుము చూసారు కదా, మరి దాన్ని అడ్జస్ట్ చేయకుండా ఉంచుతున్నాను, ఎందుకంటే ఇది సాగే తత్వం ఉంటుంది కాబట్టి ఆ బాడీకి సరిపోద్ది అని. ఒక లైనింగ్ బ్లౌజే అనుకోండి మనం కుట్టేది కూడా దాంతో సమానంగా ఉండేలాగా కింద సరి చేయవలసిందే, దాంతో సమానంగా ఉండేలాగా ఆ పావించు కూడా సరి చేయవలసిందే కుట్టిప్పి. ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి చిన్న చిన్నవి గుర్తుండాలండి టైలర్లకి. చిన్న చిన్నవి అని అని కొట్టుపడేయకూడదు. ఇవే మనకి అసలు తలకాయ నొప్పి లేకుండా బ్లౌజుని సెట్ అయ్యేలా చేస్తాయి. అటు ఇటు నేను ఫిట్టింగ్ కుట్లు పక్కన రెండేసి కుట్లు వేస్తాను, లూజ్ అయినా టైట్ అయినా విప్పుకోవడానికి. అర్థమైంది కదా? ఇక చూడండి మెడ ముక్కను అతికేసుకుందాము. ఈ మెడ వచ్చేసి ఏంటంటే పలక మెడ. పలక మెడ కాబట్టి మనం ఏదైతే
మెడ ముక్క తీసుకుంటామో దానికి ఒక సైడ్ కుట్టు వేసేసుకోవాలి. సన్నగా కుట్టు వేసాను చూడండి మెడ ముక్కకి, వేసేసి ఇలా అతికేసుకోవాలి. ఇక్కడ చూడండి మనకి పలక మెడ కాబట్టి ఇలా ఫోల్డింగులు చేయాలండి మూలన, పలక బాగా నీట్గా తేలడానికి ఇలా ఫోల్డ్ చేయాలి. పలక మెడ అయినా మీరు క్రాస్ ముక్కలే తీసుకోవాలి. మీరు ఎలాగైతే మెడ ముక్కలు క్రాస్ ముక్కలు తీసుకుంటారో రౌండ్ మెడకి అలాగే అన్న అన్నట్టే క్రాస్ ముక్కలు ఎక్కువ బాగా సెట్ అవుతాయి చూడండి. అంటే పలక మెడకి వెనకాల వెనకాలైతే చక్కగా వేసేయచ్చండి, మామూలు మామూలు ముక్క అయినా అంటే స్ట్రైట్ ముక్క అయినా పలక మెడ పలక తిప్పడానికి ఎలాగో మూలలన మనం మడత పెడుతున్నాం కదా, కానీ ఎదర మాత్రం రౌండ్ మెడ వచ్చింది కదా, మరి వీటికైనా మనం క్రాస్ ముక్కలే వేయాలి. కాబట్టి మొత్తానికి అన్నీ క్రాస్ ముక్కలు వేసుకుంటే మంచిది. చూడండి ఇక్కడ చూసారా నేను ఎలా కుట్టానో అలాగే ఫోల్డ్ చేసి లోపలికి చూడండి పైన కుట్టు వేసేస్తున్నాను. ఇలా కుట్టు వేసేస్తే ఇంకా చేతి కుట్లు ఆమెకి ఇచ్చేస్తే ఆమె చేతి కుట్లు వేసేస్తుంది వెనక్కి వెళ్ళిన పట్టీకి. అప్పుడు పలక నీట్గా అందంగా తేలుతుంది. ఎంత ఈజీగా బ్లౌజు అసలు కుట్టినట్టే ఉండదండి. ఈ వేళ్ల కొలతలతో షేపులు మనం ఎన్ని బ్లౌజులైనా కుట్టొచ్చు రోజుకి. చూడండి షోల్డర్ ఎంత బాగా వచ్చింది, ఎదర షోల్డరు నీట్గా. ఇదిగోండి బ్యాక్ మేడ తిరగేసి మీకు చూపిస్తున్నాను.
ఇదండి ఈరోజు వీడియో అయితే. మరి ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మరి టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టేపుతోటే మెజర్మెంట్లు తీయనవసరం లేదు, టేపుతోటే షేప్ కొలతలు డాట్లు వేయనవసరం లేదు. ఇలా వేళ్ల కొలతలతో షేపులు, టేపు లేకుండా కటింగు నా ఛానల్లో తప్ప మీకు ఎక్కడా దొరకదు. కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ అంటేనే కొద్ది కొద్దిగా ఇంట్రెస్ట్ పోగొట్టుకున్న వారికి the best cutting stitching అండి ఇదైతే. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.